ప్రేమతో నిండిన హృదయం కలవారి వద్ద ఇచ్చేందుకు ఏదో ఒకటి తప్పక ఎప్పుడూ ఉంటుంది. మంచివాడు బానిసగా ఉన్నా సరే వాడు స్వతంత్రుడే. చెడ్డవాడు రాజుగా ఉన్నా వాడు బానిసతో సమానం. అందమైన తియ్యటి చిరునవ్వులు చిందించే స్వభావం గల వ్యక్తితో అందరూ సర్దుకుపోగలుగుతారు. చదివినదే కాదు, మనం గుర్తుపెట్టుకున్న విషయాలు కూడా మనల్ని విద్యావంతుల్ని చేస్తాయి. నిన్నటి సంఘర్షణలు లేకుండా ప్రతిరోజునూ తాజాగా జీవించగలిగినప్పుడే మనం ఉత్తములుగా తయారవగలం. నీ భార్యా పిల్లలను ప్రేమించినంతగా నీ తల్లిదండ్రులను కూడా ప్రేమించు, అదే ఉత్తముల లక్షణం. తనని పొగిడే పొగడ్తలను వినే మనిషి ఉన్నంతకాలం పొగిడేవాడు జీవిస్తూనే ఉంటాడు. చక్కగా తీర్చిదిద్దబడిన ఒక మంచి వ్యక్తి జీవితమే ఈ ప్రపంచంలో అతి పరిపూర్ణమైన అందమైన వస్తువు. తన జానెడు పొట్టకు బానిస అయిన వ్యక్తి భగవంతుణ్ణి ససేమిరా పూజించలేడు. ఇతరుల తప్పులను ఎత్తి చూపే ముందు మీ తప్పులను గురించి తెలుసుకోండి.